కొన్ని పొందాలంటే కొన్ని త్యాగం చేయాలి. కొన్ని ఆగిన తర్వాతే ఇంకొన్ని మొదలవుతాయి. జీవితం మెరుగుపడాలంటే మార్పునకు ఆహ్వానించక తప్పదు. జీవితంలో సంతోషం ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ బాధ అనే బంధుత్వం రోజుకో కొత్త కోణంలో పరిచయం అవుతూనే ఉంటుంది. కళ్ళల్లో పడిన నలుసుని ఎలా బయటికి పంపాలో కంటికి తెలుసు. సమస్యను ఎలా పరిష్కరించాలో మనసుకు తెలుసు. కానీ మనం ఊరుకోం, వేలు పెట్టి జటిలం చేస్తాం మిత్రమా. ఎవరైతే ఎదుటివారి నాశనాన్ని కోరుకుంటారో వారికి కూడా అలాంటి నాశనమే జరుగుతుంది. అందుకే ఒకరికి మంచి చేయాలన్న ఆలోచన కలిగి ఉండాలి. అప్పుడే అందరికీ మంచి జరుగుతుంది. చెడు స్వభావం కలవారని తెలిస్తే వాళ్ళు సొంత వాళ్ళైనా పరాయి వాళ్ళైనా ఎవరైనా సరే పక్కన పెట్టండి. ఎందుకంటే మన చేనులో పండిన మిరపకాయ కదా అని కళ్ళల్లో పెట్టుకుంటే అది మంటనే పుట్టిస్తుంది తప్ప చల్లదనాన్ని ఇవ్వదు. ఎందుకంటే దాని స్వభావం అలాంటిది కనుక. చదువు విలువ తెలియని వారి చేతిలో పుస్తకాన్ని, మనసు విలువ తెలియని వారి చేతిలో జీవితాన్ని ఉంచకూడదు. ఎందుకంటే ఇద్దరూ వాటితో ఆడుకుంటారే కానీ వాటిని గౌరవించరు మిత్రమా. కాలం నువ్వు కలిసే వ్యక్తులను నిర్ణయిస్తుంది. హృదయం మీరు కోరే వ్యక్తులను నిర్ణయిస్తుంది. మీ ప్రవర్తన మీతో ఉండేవారిని నిర్ణయిస్తుంది మిత్రమా. చదువు విలువ తెలియని వారి చేతిలో పుస్తకాన్ని, మనసు విలువ తెలియని వారి చేతిలో జీవితాన్ని ఉంచకూడదు. ఎందుకంటే ఇద్దరూ వాటితో ఆడుకుంటారే కానీ వాటిని గౌరవించరు మిత్రమా. ఏ పనిని రేపటికి వాయిదా వేయకు. ఎందుకంటే రేపు మరో పని మీ ఇంటి ముందు ఎదురు చూస్తూ ఉంటుంది మిత్రమా. మంచితనం ఎక్కువైతే మన వాళ్ళు మనకే శత్రువులవుతారు. ఇది నిజం మిత్రమా. మనిషికి మనిషికి దూరం ఎంత అని ఒకతను అడిగాడట. అప్పుడు మనసులో నమ్మకం ఉంటే అనువంత, అదే లేని రోజు భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంటుంది అని సమాధానం ఇచ్చాడట మిత్రమా. ఉన్నది ఉన్నట్టు చెప్పే వాళ్ళను దూరం చేసుకుంటాం. లేనిది ఉన్నట్టు చెప్పే వాళ్ళను తేలికగా నమ్మేస్తాం. మనం నిజం తెలుసుకునేలోపు నిజాయితీగా ప్రేమించే వాళ్ళను కోల్పోతాం. ఇదే జీవితం. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం. లోపాలు వెతికే వారి దగ్గర వివరణ అనవసరం.
అర్హత లేని వారి మాటలకు వేదన అనవసరం. బంధం విలువ తెలియని వారి దగ్గర రోదన అనవసరం మిత్రమా. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దీన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకొని జీవించడమే మిత్రమా. బిందెకున్న సొట్టను నైపుణ్యంతో తొలగించవచ్చును. అదే మట్టి కుండకున్న సొట్టను తొలగించే ప్రయత్నం చేస్తే అసలే పనికి రాకుండా పోతుంది. అందుకే మార్చదగిన వారిని మాత్రమే మార్చే ప్రయత్నం చేయాలి. కానీ అందరినీ మార్చాలి అనుకుంటే అవివేకం అవుతుంది మిత్రమా. విజయం సాధించాలంటే కష్టపడక తప్పదు. ఒక మనిషి ఓడిపోవడానికి అనేక కారణాలు ఉంటాయి. కానీ గెలవడానికి మాత్రం ఒకే ఒక కారణం ఉంటుంది. అదే నిరంతరం శ్రమించడం. కష్టాన్ని నమ్ముకున్నవారు ఎప్పటికైనా తప్పక విజయం సాధిస్తారు మిత్రమా.